స్థానిక గోపాల్ నగర్లోని శారదాదేవి ఆలయంలో నవరాత్రి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గురువారం నుండి ప్రారంభమైన ఈ ఉత్సవాలు 13వ తేదీ ఆదివారం వరకు జరగనున్నాయి. గురువారం ఉదయం 8:30కు హస్తనక్షత్రయుక్త తులాలగ్నమందు సరస్వతి అమ్మవారిని కలశ స్థాపన నిర్వహించారు. పెనుమత్స సత్యనారాయణ రాజు దంపతుల సౌజన్యంతో శారదాదేవి అమ్మవారిని బాలత్రిపుర సుందరి దేవిగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయంలో హోమ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. యానం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ ప్రతినిధులు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేశారు.
పంతులు గారు కర్పూరం బిళ్ళలు ఇవ్వండి ఒకసారి బయటికి ఇవ్వండి ఒకసారి. కర్పూరం ఇవ్వండి మీ డబ్బా.
శ్రీదేవి నామదేవస్య శివప్రియ ఓం శ్రీదేవి నామదేవస్య సౌభాగ్యవత్య జై శ్రీరామ నామ కౌండిన్య గోత్ర విజయరామరాజు నామధేయస్య స్వాతి నామదేవస్య సౌభాగ్యవత్య. మీ గోత్రం ఏం చెప్పారా? మీ గోత్రం చెప్పండి. వాల్మీకి గోత్ర నాగేశ్వర నామధేయస్య భాను నామధేయస్య ఆనందవర్ధన నామధేయస్య ఏకాంతవర్ణ నామధేయస్య సత్యనారాయణ పైడిపాల గోత్ర దుర్గా ప్రసాద్ నామధేయస్య అనిత నామధేయస్య సాయి.
వామనాశ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర కృష్ణ వాసుదేవ అనంత ప్రద్యుమ్న పురుషోత్తమ అధోక్షజానారసింహాస్త జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అక్షతలు వెనకాల వేసుకుని ముగ్గురు ప్రాణాయామం చేయండి. ఉత్తిష్టంతో బుద్ధిదాచ యతే భూం బారకాః ఓం భూః ఓం భవః ఓం సవః ఓం మహ ఓం జన ఓం తపః ఓం దత్ ఓం దత్తవితర్వరేణ్యం భర్గో.